ఓం నమో వెంకటేశాయ నమః. నా యూట్యూబ్ ఛానల్ వీక్షించే ప్రేక్షకులకు మరొకసారి స్వాగతం పలుకుచున్నాను. తిరుపతి వెళ్ళి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే చాలా విధాలుగా దర్శనం ఏ విధంగా చేయాలి, ఏ సేవ చేసుకోవాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు రావాలి, ఇలాగా మొదలగు విధాలుగా మనం ఆలోచిస్తూ ఉంటాం. ఊరికే తిరుపతి వెళ్ళి వచ్చి దర్శనం చేసుకుని వచ్చేలా కాకుండా స్వామివారి సేవ చేసుకునే మార్గాలు కూడా చాలా ఉన్నాయి. శ్రీవారి సేవలని ఉంటాయి. ఈ సేవలు అన్ని వర్గాల వారికి ఉంటాయి. మగవారికి ఆడవారికి కూడా వివిధ రకాలైన సేవలు ఉంటాయి. ఈ సేవలో పాల్గొనాలంటే నెట్లో మనం శ్రీవారి సేవ అని టైప్ చేస్తే గూగుల్లో ఆ సేవలు ఏంటో మనకు తెలుస్తాయి. ఈ శ్రీవారి సేవల్లో అతి ముఖ్యమైనది parakamani seva. parakamani seva అంటే ఏంటంటే స్వామివారికి వచ్చే కానుకలను లెక్క పెట్టే విధానం అన్నమాట. దాన్ని parakamani seva అంటారు. దీనికి స్త్రీలను అనుమతించరు. తర్వాత బ్యాంక్ ఉద్యోగులు, తర్వాత స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగులు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు, ఉద్యోగంలో ఉన్నవారైనా ఉద్యోగ విరమణ చేసిన వారైనా సరే దీనికి అర్హులన్నమాట. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల వరకు మగవారు ఈ సేవకు వెళ్ళవచ్చు. ఈ సేవకు ఎలా వెళ్ళాలి, నేను వెళ్ళినప్పుడు నా అనుభవం, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. నేను చెప్పిన వాటిలో తప్పులు ఉన్నా, మరిన్ని సూచనలు ఎవరికైనా తెలిసినట్లయినా కామెంట్స్ రూపంలో పెట్టండి. పెడితే ఈ వీడియో చూసిన వాళ్ళకి తెలుస్తుంది, మరింత ఉపయోగంగా ఉంటుంది. కొత్తగా పరకామణికి వెళ్ళే వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగించాలని నా ఉద్దేశం అన్నమాట. అందుకని ఈ వీడియో చేస్తున్నాను, చూడండి. parakamani సేవకి వెళ్ళదలుచుకునేవారు ముందుగా ఇంటర్నెట్లో స్వామివారి సైట్ ఉంటుంది. శ్రీవారి సేవ అని గూగుల్లో కొట్టగానే ఆ సైట్ ఓపెన్ అవుతుంది. అందులో శ్రీవారి సేవలని సెలెక్ట్ చేసి అందులో పరకామణిని సెలెక్ట్ చేస్తే అందులో మీ డీటెయిల్స్ అన్నీ కూడా రిజిస్టర్ చేయాల్సి ఉంటుంది. ముందుగా మీ ఫోన్ నెంబరు, మీకు తోచిన పాస్వర్డ్ తోటి మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అప్పుడు మీ ఫోన్కి ఎస్ఎంఎస్ వస్తుంది. ఎస్ఎంఎస్ ద్వారా మీ ఫోన్ నెంబరు అందులో రిజిస్టర్ అవుతుంది. ఆ రిజిస్టర్ అవగానే మీ ప్రొఫైల్ అంతా కూడా అందులో ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన వెంటనే తర్వాత కిందని ఆధార్ కార్డు, తర్వాత మీరు ఉద్యోగం చేసే ఐడి కార్డు, లేదా ఉద్యోగ విరమణ చేసినట్లయితే ఆ పెన్షన్ కార్డు కూడా స్కాన్ చేయాల్సి ఉంటుంది. మీ ఫోటో కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ పూర్తయిన తర్వాత మీ ప్రొఫైల్ పూర్తిగా అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చిన తర్వాత మీ parakamani seva ఏ డేట్లో కావాలో సెలెక్ట్ చేసుకుని అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏంటంటే వారంలో నాలుగు రోజులు ఒక స్లాట్ కింద, మూడు రోజులు ఒక స్లాట్ కింద ఉంటుంది. నాలుగు రోజులైనా అప్లై చేసుకోవచ్చు, మూడు రోజులైనా అప్లై చేసుకోవచ్చు. సోమ, మంగళ, బుధ, గురు నాలుగు రోజులు ఒక స్లాట్ ఉంటుంది. శుక్ర, శని, ఆది మూడు రోజులు ఆ మూడు రోజులు స్లాట్ ఉంటుంది. ఈ నాలుగు రోజులైనా మూడు రోజులైనా సరే రెండు బ్యాచ్ల కింద ఉంటుంది. ఏ బ్యాచ్, బి బ్యాచ్ అని. ఏ బ్యాచ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఉదయం ఏడు గంటలకు వెళ్ళిపోయి పది గంటలకి తిరిగి వస్తారు. తిరిగి మళ్ళీ ఒంటి గంటకి వెళ్ళి సాయంత్రం నాలుగు గంటలకి వచ్చేస్తారు. అంటే మొత్తం ఆరు గంటలు పనిచేయాల్సి ఉంటుంది ఏ బ్యాచ్ వాళ్ళు. బి బ్యాచ్ వాళ్ళు ఏమిటంటే పది గంటలకి పరకామణి సేవకి వెళ్తారు, ఒంటి గంటకి ఇంటికి వచ్చేస్తారు. అంటే మూడు గంటలు పనిచేస్తారు. నెక్స్ట్ మళ్ళీ సాయంత్రం సాయంత్రం నాలుగు గంటలకు వెళ్ళి ఆరు గంటలకు తిరిగి వచ్చేస్తారు. అంటే రోజుకి ఐదు గంటలు అన్నమాట. ఏ బ్యాచ్ వాళ్ళేమో ఆరు గంటలు పనిచేయాల్సి ఉంటుంది, బి బ్యాచ్ వాళ్ళేమో ఐదు గంటలు పనిచేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే మనం అప్లై చేసినప్పుడు ఏ బ్యాచ్ అప్లై చేసినా బి బ్యాచ్ అప్లై చేసినా వాళ్ళది కన్సిడర్ చేయట్లేదు. ఈ మధ్య ఏం చేస్తున్నారంటే వచ్చిన వాళ్ళని బట్టి వాళ్ళే బ్యాచ్ని మళ్ళీ అలాట్ చేస్తున్నారు అన్నమాట. సపోజ్ మీరు ఏ బ్యాచ్ అలాట్ చేసుకున్నారనుకోండి, ఏ బ్యాచ్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే మిమ్మల్ని బి బ్యాచ్లో తీసుకోవచ్చు. అలాగే బి బ్యాచ్కి అప్లై చేసిన వాళ్ళని ఏ బ్యాచ్లో తీసుకోవచ్చు. అందువలన మనం ఏ బ్యాచ్కి అప్లై చేసినా అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే ఒక రోజు ముందుగా వెళ్ళి రిపోర్ట్ చేస్తాం మనం. ఆ రిపోర్ట్ చేసిన రాత్రి రేపు మనం ఏ బ్యాచ్లో వర్క్ చేయాలన్నది వాళ్ళు అక్కడ లిస్టు పెడతారన్నమాట. ఆ లిస్టు ప్రకారం మనం ఏ బ్యాచ్ అయితే ఏ బ్యాచ్, బి బ్యాచ్ అయితే బి బ్యాచ్లో వెళ్ళి ఆ parakamani seva చేయవలసి ఉంటుంది. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీరు ఆన్లైన్లో అప్లై చేసింది ఏమీ కూడా అక్కడ లెక్కలేదు. వాళ్ళు తర్వాత మళ్ళీ అలాట్ చేస్తారన్నమాట. కొంతమందిని ఏ బ్యాచ్కి, కొంతమందికి బి బ్యాచ్కి తీసుకుంటారు. అందువల్ల మీరు ఏ బ్యాచ్కి అప్లై చేసి వెళ్ళినా అక్కడ వెళ్ళిన తర్వాత మీరు ఆ బ్యాచ్లోనైనా ఉండొచ్చు, లేదా మారవచ్చు కూడా. అది గ్రహించాలి. అక్కడ వాళ్ళు అలాట్ చేస్తారు. ఈ మధ్యన అలా పెడుతున్నట్టున్నారు, మరి ఇంతకితం లేదేమో. నేను వెళ్ళినప్పుడు అలాగే చేశారు. నేను ఏ బ్యాచ్ అప్లై చేశాను, కానీ నన్ను బి బ్యాచ్లో తీసుకున్నారన్నమాట. ఆ విధంగా ఉంటుంది. మనం అప్లై చేసిన వెంటనే అది మనకేమో ఫోన్కి మెసేజ్ వస్తుంది, మీరు రిక్వెస్ట్ తీసుకున్నాము, రేపు మార్నింగ్ లేకపోతే తర్వాత మీకు రిప్లై వస్తుందని చెప్పి ఎస్ఎంఎస్ వస్తుంది. అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ కానీ తర్వాత ఎప్పుడైనా కానీ మీకు మెసేజ్ వస్తుంది, మీ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేశాము, మీరు సేవకు రావచ్చు అని చెప్పి, మీరు ఏం తీసుకురావాలి ఏంటి అని చెప్పి అన్నీ కూడా తర్వాత మళ్ళీ మీరు ఆ నెట్లో చూసుకుంటే అందులో ఏముంటుందంటే మీ హిస్టరీ ఉంటుందన్నమాట. మీరు అప్లై చేసిన సేవా హిస్టరీ మీకు తెలియజేస్తుందన్నమాట. మీరు ఎప్పుడు అప్లై చేశారు, దేనికి అప్లై చేశారు, ఏ డేట్లో అప్లై చేశారు అని చెప్పి అన్నీ కూడా ఆ హిస్టరీలోకి వెళ్ళిపోతాయి. దాన్ని బట్టి ఆ కండిషన్స్, ఆ తర్వాత మీరు ఎలా వెళ్ళాలి ఏంటి, ఏ ఏ డ్రెస్తో వెళ్ళాలి, ఎలా చేయాలి parakamani seva అని చెప్పి అన్నీ కూడా అందులో రాసి ఉంటుంది. ముఖ్యంగా ఈ parakamani seva హిందువులకు మాత్రమే, పరకామణి కాదు, ఏ శ్రీవారి సేవ అయినా సరే హిందువులకు మాత్రమే, హిందువులు మాత్రమే అర్హులు. అది గ్రహించుకోవాలి. మనం అప్లై చేసిన తర్వాత మన మామూలుగా ఒక రోజు ముందు వెళ్ళాల్సి ఉంటుంది. సపోజ్ సోమవారం మొదలైందనుకోండి మనకు సేవ, ఆదివారం నాడు మధ్యాహ్నం ఒంటి గంటన్నర రెండు గంటల లోపల అక్కడికి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. అదేవిధంగా శుక్ర శని ఆది బ్యాచ్ వాళ్ళు ఉంటారు కదా, మూడు రోజులు వాళ్ళు, వాళ్ళేమో గురువారం నాడు వెళ్ళి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. మనం రిపోర్ట్ చేసి మర్నాడు సేవలోను పాల్గొనాల్సి ఉంటుందన్నమాట. ఇదండి పద్ధతి. ముందు రోజే వెళ్తాం మనం. అక్కడ మనకి సదుపాయాల విషయానికి వస్తే ఇప్పుడు ఏం చేశారంటే సేవా సదన్ అని చెప్పి రెండు పెద్ద బిల్డింగ్లు కట్టారు. ఒకటేమో లేడీస్కి, ఒకటేమో జెంట్స్కి. ఇది ఎక్కడ ఉంటుందంటే మన అన్నప్రసాదాలయం ఉంది కదా, ఆ అక్కడ దగ్గరలో ఉంటుంది. లేదా వరాహస్వామి గెస్ట్ హౌస్ అని ఉంటుంది కదా, అక్కడ బస్ స్టాప్ ఉంటుంది. ఆ బస్ స్టాప్ వెనకాలే ఈ రెండు బిల్డింగ్లు ఉన్నాయి. ఒకటి జెంట్స్కి, ఒకటి లేడీస్కి. అక్కడ మనం రిపోర్ట్ చేయగానే మనకేమో డార్మెంటరీ కాట్ నెంబరు అలాట్ చేస్తారు. డార్మెంటరీలు కూడా చాలా బాగుంటాయి. ఒక అరవై డెబ్భై మంచాలు ఉంటాయి. ఆ మంచాలు ఎలా ఉంటాయంటే హాస్టల్లో మంచాల్లాగా కింద ఒక బెడ్, పైన ఒక బెడ్ ఉంటుంది. నేను వెళ్ళినప్పుడు కోవిడ్ ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే కింద బెడ్ ఇస్తే పై బెడ్ ఖాళీగా ఉంచారు, పై బెడ్ ఇస్తే కింద బెడ్ ఖాళీగా ఉంచారు. అదేవిధంగా పక్కన ఆల్టర్నేటివ్గా బెడ్స్ ఇచ్చారన్నమాట. పక్కన ఎవరు లేకుండా ఉండేట్టుగా చూసి అరవై మంది పడే హాల్లో ముప్పై మందికే ఇచ్చారన్నమాట అండి. అలాగా అలాట్ చేసి మనకు ఒక లాకర్ కూడా ఇస్తారు. లాకర్ నెంబరు, లాకర్ కీ ఇస్తారు. తర్వాత మనకేమో కప్పుకోవడానికి ఒక రగ్గు కూడా ఇస్తారు. సంతకం పెట్టించుకుని రగ్గు కూడా ఇస్తారు. లాకర్ తాళం ఇస్తారు. మన సామాను లాకర్లో పెట్టుకోవచ్చు. ఆ మంచం మీద ఆ మూడు రోజులు కూడా, ఆ నాలుగు రోజులు కూడా మనం రెస్ట్ తీసుకోవచ్చు. తర్వాత ఈ హాల్ కట్టేసేసి టాయిలెట్స్ ఉంటాయి. టాయిలెట్స్ కూడా ట్వంటీ టాయిలెట్స్, ట్వంటీ బాత్రూమ్స్ ఉంటాయి. అందువలన పొద్దుటే లేచి సేవకు వెళ్ళిపోవాలనుకునే వాళ్ళకి ఏమాత్రం ఇబ్బంది లేకుండా వాళ్ళకి టాయిలెట్స్, బాత్రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బాగున్నాయి ఈ హాల్స్. తర్వాత ఇక బ్రేక్ఫాస్ట్, లంచ్, తర్వాత డిన్నర్ విషయానికి వస్తే ఇంత క్రితం ఈ హాల్కే తీసుకొచ్చి సర్వ్ చేసేవారట. కానీ ఇప్పుడు కోవిడ్ మూలాన ఏం చేశారంటే మనమే అన్నప్రసాద హాల్కి వెళ్ళి మనం బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు, లంచ్ తీసుకోవచ్చు, డిన్నర్ చేయొచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు అండి. ఇది సదుపాయాలు. అక్కడ మనం ముందు రోజు వెళ్ళి ఆ సేవా సదన్లో రిపోర్ట్ చేయగానే మనకి ఆ మెసేజ్ అది చూపిస్తే మనకి ఆ అలాట్మెంట్ లెటరు టైప్ చేసుకెళ్ళాలి, మనం ప్రింట్ చేసుకుని తీసుకెళ్ళాలి. అది మన డీటెయిల్స్ అన్నీ చెప్తే గన అప్పుడు మనకి ఐడి కార్డు ఇస్తారు. ఐడి కార్డు తర్వాత లాకరు, బెడ్ అన్నీ కూడా మనకు అలాట్ చేస్తారు. నేను చెప్పినట్లుగానే ముందు రోజు ముందు రోజు రాత్రి అంటే సపోజ్ సోమవారం నుంచి మన సేవ మొదలవుతుంది అనుకోండి, ఆదివారం రాత్రే అక్కడ లిస్ట్ పెడతారు. ఏ బ్యాచ్కి ఎవరెవరు అలాట్ అయ్యారు, బి బ్యాచ్కి ఎవరెవరు అలాట్ అయ్యారని చెప్పి లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్ ప్రకారం నెక్స్ట్ డేని ఆ సేవల్లో మనం పరకామణి సేవ చేయవలసి ఉంటుందన్నమాట అండి. ఇది ముందు రోజు జరిగే కార్యక్రమం. ఇక సేవా సదన్ విషయానికి వస్తే ఈ చాలా పెద్ద పెద్ద హాల్స్ ఉంటాయి. ఒక్కో ఫ్లోర్లో నాలుగో నాలుగో హాల్స్ ఉన్నట్టున్నాయి బహుశా. పెద్ద పెద్ద హాల్స్ ఉంటాయి. ఈ నాలుగు హాల్స్ మధ్యలోనూ ఒక రిక్రియేషన్ హాల్ కూడా ఉంటుంది. పెద్ద హాల్ ఉంటుంది. అక్కడ సుమారుగా ఒక యాభై కుర్చీలు వేసి ఉంటాయి. ఒక పొడవాటి టేబుల్స్ కూడా ఉంటాయి. మనం అక్కడ కూర్చుని ఏదైనా మ్యాగజైన్ చదువుకోవచ్చు. సప్తగిరి పుస్తకాలు అవి కూడా పెట్టుంటాయి అక్కడ. అవన్నీ కూడా చదువుకోవచ్చు, రిలాక్స్ అవ్వచ్చు. అది మనకి బాగుంటుంది, రిక్రియేషన్ హాల్ లాగా ఉంటుంది. అక్కడే కంప్యూటర్లు కూడా నాలుగైదు కంప్యూటర్లు ఉంటాయి. అందువల్ల కంప్యూటర్లో కూడా మనం బ్రౌజింగ్ చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు. ఇది సేవా సదనంలో ఉండే సదుపాయం అండి. తర్వాత ఆ సేవ ఎలా ఉంటుందో, పరకామణి సేవకి ఏ విధంగా వెళ్ళాలి, ఎలా డ్రెస్ చేసుకోవాలి అనేది కూడా మన కండిషన్లో ఉంటుంది. అది మీకు ఫోటోలతో సహా చూపిస్తున్నాను. లుంగి, అండర్వేరు, తర్వాత చేతులు లేని బనీను అంటే జబ్బల బనీను వేసుకుని వెళ్ళాలి. స్కార్పో ఐడి కార్డు ఇస్తారు కాబట్టి అవి ఎలాగ తీసుకెళ్తాం. స్కార్పో ఐడి కార్డు, లుంగి, అండర్వేయర్, తర్వాత చేతులు లేని జబ్బల బనీను ఇలాగ వేసుకుని వెళ్ళాలన్నమాట అండి. చెప్పులు ఎలాగా మనం ఆ మాడవీధులు కాబట్టి తీసేసి వెళ్తే మంచిది, లేదంటే ఆ మాడవీధులు రాకుండానే ఎక్కడొక్కడ జాగ్రత్త పెట్టుకోవాల్సి ఉంటుంది. అందువల్ల చెప్పులు లేకుండా వెళ్ళడమే మంచిది. ఎందుకంటే మాడవీధులు చాలా దగ్గరగా ఉంటాయి మన హాల్కి, అందువల్ల పెద్ద ఇబ్బంది ఏం కాదు మాడవీధుల దాకా చెప్పులు లేకుండా వెళ్ళడం. మాడవీధుల్లో ఎలాగ ఇప్పేయాలి కాబట్టి చెప్పులు లేకుండా వెళ్తేనే మంచిది. ఆ తర్వాత మొదటి రోజు సెక్యూరిటీ గేట్ దగ్గరికి వెళ్ళి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అక్కడ మనకి మళ్ళీ ఇంకో ఎంట్రీ పాస్ ఇస్తారన్నమాట అండి. అంటే డ్యూటీ పాస్ అని ఇస్తారు. మన దగ్గర ఐడి కార్డు ఉంది కదా, ఐడి కార్డు చూసి ఆ నెంబర్ ప్రకారం డ్యూటీ పాస్ ఇస్తారు. డ్యూటీ పాస్ ఇచ్చి మన బ్యాచ్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక సెక్యూరిటీ గార్డు మనల్ని అందరినీ కూడా లోపలికి తీసుకెళ్లే ఏర్పాటు చేస్తాడనమాట. అతని దగ్గరుండి లైన్ ఆపేసి, ఆ లైన్ ఆపేసి మెయిన్ గేట్ అంట మనల్ని లోపలికి పోనిచ్చి వెండి వాకిలి దగ్గర జనరల్ లైన్లో కలిపేసి దర్శనం చేసుకోమంటాడు. దర్శనం చేసుకున్న తర్వాత మనకు పరకామణి సేవకి వెళ్తామన్నమాట అండి. పరకామణి సేవకి వెళ్ళినప్పుడు మనం తర్వాత మన దగ్గర ఉన్న స్కార్పు, ఐడి కార్డు అవి కూడా పరకామణి సేవకు వెళ్ళే హాలులోకి తీసుకెళ్ళకూడదు. అక్కడే చిన్న కటకటాల్లాగా ఉంటాయి. అక్కడ మనం ఈ స్కార్పు, ఐడి కార్డు అక్కడెక్కడైనా దాచుకోవాలి. మనం దాచుకుని ఉత్తి చేతులతోటి, వాచి ఉండకూడదు, ఉంగరం ఉండకూడదు, బంగారు వస్తువులు ఏమి కూడా మన ఒంటి మీద ఉండకూడదు. కళ్ళజోడు ఎలాగో కళ్ళజోడు ఉన్న వాళ్ళు కళ్ళజోడు పెట్టుకుంటారు అనుకోండి. తర్వాత ఇప్పుడు కోవిడ్ కాబట్టి మనం స్కా తర్వాత ఒక మాస్క్ ఏదైనా పెట్టుకెళ్తే ఆ మాస్క్ కూడా చేతికి తగిలించుకుని వాళ్ళకి మన దగ్గర ఏమీ లేవని చెప్పి కెమెరా ముందు చూపెట్టి అప్పుడు లోపలికి ఎంటర్ అవుతాం. లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి కౌంటింగు, సార్టింగు ఏదో ఒకటి ఇస్తారు. అదంతా కూడా మూడు నాలుగు గంటల సేవ ఉంటుంది. ఆ సేవ చేసిన తర్వాత మనల్నేమో పది గంటలకు వెళ్ళామనుకోండి, ఒంటి గంటకి భోజనం చేసి రమ్మంటారు. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ ఫోర్కి రావాలి కాబట్టి ఫోర్కైనా రమ్మంటారు, లేదంటే ఒక గంటలో వచ్చేయండి, రెండు గంటలు పనిచేసి వెళ్ళిపోదురు గారిని కూడా చెప్తుంటారు. అలాగ వాళ్ళు చెప్పిన ప్రకారం మనము భోజనం చేసి మళ్ళీ వచ్చేయాలి. భోజనం అన్నప్రసాద హాల్లో చేస్తే లేట్ అవుద్ది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఎంప్లాయీస్ క్యాంటీన్లోనూ కూపన్ ఇస్తారు. ఆ కూపన్ తీసుకుని మనం ఎంప్లాయీస్ క్యాంటీన్లో భోజనం చేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ సెషన్లోకి మళ్ళీ మనం జాయిన్ అవుతామటండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ సెషన్ మొదలైనప్పుడు కూడా ఇలాగే మనల్ని అందరినీ కూడా సెక్యూరిటీ గార్డు దర్శనానికి పంపిస్తాడు. దర్శనానికి పంపించి దర్శనం అయిన తర్వాత మళ్ళీ parakamani seva చేస్తామటండి. ఇలాగా నాలుగు రోజులు స్లాట్ వాళ్ళు నాలుగు రోజులు, మూడు రోజులు వాళ్ళు మూడు రోజులు కూడా ఈ parakamani seva కంప్లీట్ చేయవలసి ఉంటుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఆఖరి రోజు ఇంతకైతేమో డిస్కౌంటెడ్ రేట్లో లడ్డూలు ఇచ్చేవారట. కానీ ఇప్పుడు మటుకు ఒక్కొక్కరికి ఒక లడ్డు ఫ్రీగా ఇస్తున్నారు. యాభై రూపాయల లడ్డు ఒకటి ఫ్రీగా ఇస్తారు. దీనికోసం ఏంటంటే మన దగ్గర ఉన్న ఐడి కార్డుని సేవా సదనంలో స్కాన్ చేయించుకుంటే సుపథం అని ఉంది కదా, సుపథం అని ఉన్న లైను స్టార్టింగ్లోను అక్కడికి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. మనం రిపోర్ట్ చేసి అక్కడ మళ్ళీ స్కాన్ చేసుకుని కావాలంటే మళ్ళీ దర్శనానికి వెళ్ళి, లేదంటే మానేయచ్చు. అక్కడ స్కాన్ చేసుకుంటేనే మట్టుకు స్కాన్ చేసుకున్న మాత్రమే మనకి లడ్డు వస్తుందన్నమాట. సుపథంలో స్కాన్ చేయించుకుంటేనే మనకు లడ్డు ఇస్తారు. అంటే ఏంటి, సుపథంలో మీరు దర్శనం చేసుకున్నట్లు లెక్కమాట అండి. సుపథంలోకి వెళ్ళి స్కాన్ చేయించుకుని మీరు దర్శనం చేసుకున్నా చేసుకోకపోయినా మీకు లడ్డు మటుకు సుపథంలో స్కాన్ చేయించుకున్న తర్వాతే లడ్డు ఇస్తారు. ఆ లడ్డు తీసుకోవచ్చు మనం. ఆఖరి రోజు లడ్డు ఇస్తారు. ఆ విధంగా ఈ parakamani seva పూర్తవుతుంది. ఇంకా మనకి ఎక్స్ట్రా లడ్డూలు కావాలంటే యాభై రూపాయల లడ్డూలు ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోవచ్చు. అలాగే మనకి వడ అని ఉంటుంది కదా, ఆ వడ కూడా అమ్ముతారు. వంద రూపాయల వడ. ఒక్క వడే కావాలంటే వంద రూపాయలు పెట్టి వడ కొనుక్కోవచ్చు. కానీ మనకి రెండు మూడు కావాలంటాం అనుకోండి, ఎన్ని వడలు కావాలో అన్ని రెండు వందల రూపాయల లడ్డూలు కూడా కొనాల్సి ఉంటుందన్నమాట.
అంటే మీరు వడ కోసం లైన్లో నిల్చున్నారనుకోండి, మీకు ఒక్క వడే కావాలంటే వంద రూపాయలు పెట్టి వడ తీసుకుని వెళ్ళిపోవచ్చు. లేదండి నాకు నాలుగు కావాలండి అంటారనుకోండి, నాలుగు వడలు తీసుకోవాలి అంటే నాలుగు వందలు అవుతుంది. దాంతోపాటుగా నాలుగు పెద్ద లడ్డూలు కూడా తీసుకోవాలి, అంటే నాలుగు రెళ్ళు ఎనిమిది వందలు అవుతుంది. ఎనిమిది వందలు ప్లస్ ఈ నాలుగు వందలు అంటే పన్నెండు వందలు అవుతుంది అన్నమాట అండి. మీకు నాలుగు వడలు కావాల్సి అంటే కావాల్సి ఉంటే పన్నెండు వందలు అవుతుంది. నాలుగు వడలు నాలుగు లడ్డూలు వస్తాయన్నమాట అండి. ఆ విధంగా లైన్లో నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. మనకు ఒక్క వడే సరిపోతుంది అనుకుంటే లడ్డు కొనక్కర్లేదు, వంద రూపాయలు పెట్టి వడ కొనుక్కుని వచ్చేయచ్చు. ఆ యాభై రూపాయల లడ్డూలు ఎన్ని కావాలంటే అన్ని గ్రౌండ్ ఫ్లోర్లోనే ఇస్తారు. ఈ వళ్ళేమో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయి. లడ్డూల హాల్ ఉంటుంది కదా, లడ్డూల బిల్డింగు, ఆ బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఫిఫ్టీ రూపీస్ లడ్డూలు అమ్ముతారు కిందని, పైనేమో వాళ్ళు రెండు వందల రూపాయల లడ్డూలు కూడా పైన అమ్ముతారు. ఇది లడ్డూల విషయానికి వస్తే. తర్వాత పరకామణికి వెళ్ళిన నాలుగు రోజుల్లో మూడు రోజుల్లోనూ కూడా మనం తిరుమలలో చక్కగా అన్నీ కూడా చూడొచ్చు. మనం మాడవీధుల్లోనూ అంతా కూడా మనం తీరిగ్గా తిరిగి ఆ మాడవీధులను కూడా దర్శించుకోవచ్చు. ఏంటంటే ఏదో ఊరేగింపులో చూస్తాం మనం మాడవీధుల్లో, అప్పుడు హడావిడిగా వెళ్ళడం హడావిడిగా వచ్చేయడం కాకుండా ఇలా పరకామణి సేవకి అక్కడ మూడు నాలుగు రోజులు ఉన్నామనుకోండి, ఆ గుడి పరిసరాలు కూడా మనం చక్కగా అన్నీ కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. కోనేరు, తర్వాత అక్కడ టెంపుల్స్, పక్కన టెంపుల్స్, తర్వాత ఏమో నాదనీరాజన మండపం, ఇలాగా వివిధ ప్రదేశాలు మనకు చూడడానికి అవకాశం ఉంటుంది. పరకామణి సేవకి వెళ్ళిన వాళ్ళకి తిరుమలలో తీరిగ్గా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అందువలన అర్హులైన వారందరూ కూడా ఈ పరకామణి సేవకి వెళ్ళడం చాలా మంచిది. స్వామివారిని దర్శించుకోవచ్చు, స్వామివారికి ఒక సేవ చేసేమనుకునే సంతృప్తి కూడా కలుగుతుంది. అందువలన ఈ parakamani seva చాలా బాగుంటుంది. అందరూ కూడా దీనికి వెళ్ళవచ్చు. ఈ నా చిన్ని వీడియో కొత్తగా పరకామణికి వెళ్ళే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఓకేనా? Thank you friends.